Nellore జిల్లా ఏఎస్పేట మండలంలోని గుంపర్లపాడు, వేల్పులగుంట, అక్బరాబాద్ గ్రామాల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఆనంద్ మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, మళ్లీ నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే పూర్తి స్థాయిలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సెంటర్లు వేస్తూ గతంలో తండ్రి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడనే సానుభూతితో ఎన్నికలకు దిగిన జగన్ తర్వాత కోడికత్తి డ్రామాతో మాయమాటలు అధికారంలోకి వచ్చాడని, ఇప్పుడు మళ్లీ గులకరాయి డ్రామా ఆడుతూ ప్రజలను మోసం చేసేందుకు ఎన్నికలకు వస్తున్నాడని, ఇలాంటి వారిని నమ్మితే మనం చాలా మోసపోవాల్సి వస్తుందని ఆయన అన్నారు.
పోయినసారి తండ్రి చనిపోయాడు అనేటువంటి సానుభూతితో హెలికాప్టర్ ప్రమాదాన్ని దాన్ని ఏదో ఎవరో చేయించారు అని చెప్పి వాళ్ళ మీద నెపమేసి ఎన్నికలకు వచ్చాడు. మళ్ళీ రెండవసారి కోడికత్తి కేసు అని చెప్పి మళ్ళీ వచ్చాడు. చేతి మీద చిన్న ఘాటు పెట్టుకుని కోడికత్తితో నన్ను చంపబోయారు, నేను చచ్చిపోతే మీకు అసలు దిక్కెవరని ఈ దేశం అంతా రాష్ట్రం అంతా తిరిగాడు. ఆయన పోతే దిక్కుందో లేదో మనకు తెలియదు, కానీ మనం మాత్రం ఆయనకి దిక్కయ్యాం, ఆయన్ని ముఖ్యమంత్రిని చేశాం. అదే సందర్భంలో గొడ్డలి పోటుతో చనిపోయినటువంటి చిన్నాయన గుండెతో పోటుతో చనిపోయాడని చెప్పారు. మొదటి గుండెపోటు అన్నారు. డాక్టర్లు వచ్చి పరీక్ష చేస్తే పోలీసులు వచ్చేటప్పటికి గుండెపోటల్లా గొడ్డలి పోటు అయింది. సొంత చిన్నాన్న, తన తండ్రి రక్తం పంచుకుని పుట్టినవాడు, రాజకీయాల్లో తన తండ్రితోటి తండ్రి అంతటి వాడుగా తోడుగా నీడగా నిలబడ్డటువంటి వ్యక్తి, కేవలం తన తోబుట్టు జగన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల, ఈ షర్మిలకి ఎంపీ టికెట్ ఇవ్వు, మీరు నాకివ్వద్దు, నీ సొంత చెల్లెలకి ఇవ్వు, ఆ అమ్మాయిని తిరుపతి మన కడపలో ఎంపీని చేద్దామని అంటే అడ్డు తగులుతున్నాడని చెప్పి చివరికి వైఎస్ వివేకానంద రెడ్డిని మర్డర్ చేసినటువంటి విషయం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని డ్రామాలు అయిపోయాయి. 5 సంవత్సరాలు ఆయన పరిపాలన నీరు గారిపోయింది. అన్ని అబద్ధాలతో కాలయాపన చేశాడు, దగా మాటలు, అన్ని మోసపూరిత వాగ్దానాలతో కాలయాపన చేశాడు. ఇవాళ కొత్త డ్రామా, గులకరాయి డ్రామా. కోడికత్తి పోయింది, ఇప్పుడు గులకరాయి వచ్చింది. గులకరాయి వచ్చిందట, ఆయన నుదుటి మీద తగిలిందట, గాయమైందట, పెద్ద బ్యాండేజ్ ఒకటి వేసుకొని ఆయన మళ్ళీ బయటకు వచ్చాడు. ఈ గాయం చూడండి, ఆయన అంటున్నాడు, ఈ గాయం చూడండి, ఇక్కడ తగిలింది నాకు రాయి కాబట్టి నేను ముందుకు వచ్చా, అదే ఇక్కడ తగిలితే ఏమయ్యేది నాకు అంటున్నాడు. ఎక్కడ తగిలినా ఎక్కడ తగిలినా గులకరాయినైనా అదేం బుల్లెట్ కాదు. బుల్లెట్లకే ఎదురు నిలబడ్డానని చెప్పే మనిషివి నువ్వు ఇవాళ కోడికత్తికి భయపడిన మనిషివి గులకరాయికి భయపడిపోతావా? ఎందుకు ఈ అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారాలు? కేవలం మళ్ళీ రాజకీయంగా ఎదగాలనేటువంటి ఒక తపన, మళ్ళీ జనాన్ని మోసం చేయాలనేటువంటి ఒక ప్రయత్నం. ఈరోజు మళ్ళీ జగన్ రెడ్డి గారు నేనున్నాను అంటూ వస్తున్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇవాళ రక్తం పంచుకు పుట్టిన చెల్లెళ్ళు నీతో మాకు కుదరదు, నువ్వు మమ్మల్ని మోసం చేశావు, చిన్నాయన్ని చంపించిన వాళ్ళు మీరే. ఇవాళ సాక్షాత్తుకి వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు నిన్న హైదరాబాదులో ప్రెస్ వాళ్ళని పిలిచి ఇవిగోండి సాక్ష్యాధారాలు, ఇవిగోండి సాక్ష్యాధారాలు, ఇంకేం కావాలి, ఈ సాక్ష్యాధారాలే మా తండ్రిని చంపాయి, చంపిన మనిషే అవినాష్ రెడ్డి, ఆ అవినాష్ రెడ్డికి తోడు జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతమ్మ అని చెప్పి ఒకవైపు సునీతమ్మ చెప్తా ఉంది, మీడియాలో అంతా వచ్చింది. మరి ఇవాళ ఒకరిని చంపు, లేకుంటే ఆయన ఒక గీటు పెట్టుకునో మరొక గులకరాయితోనో ఇవాళ మళ్ళీ పబ్బం గడుపుకోవాలి అని చెప్పి వస్తున్నాడు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మీ అభ్యర్థులు ఎవరు ఒకసారి గుర్తించండి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేవాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. తన రాజకీయాల్లోకి వస్తాను అనుకోలేదు. తనకున్నటువంటి నిధులతో ట్రస్ట్ పెట్టుకొని ఆ ట్రస్ట్ ద్వారా మంచి పరిశుభ్రమైన నీళ్లు గ్రామాల్లో ఇవ్వాలని కొన్ని వందల మినరల్ వాటర్ ప్లాంట్లు చాలా దగ్గర మన జిల్లాల్లో చాలా గ్రామాల్లో పెట్టడం జరిగింది. మంచినీరు ఇచ్చి మీ సహాయం కోరి వచ్చేవాడు ప్రభాకర్ రెడ్డి. మరి ఆయనకు పోటీదారుడు ఎవరు? ఆయనకు పోటీదారుడు విజయసాయిరెడ్డి. మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన చేసే వ్యాపారం ఏంటి? గతంలో ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఈయన కలిసి ఇద్దరు కలిసి 1,00,000 కోట్లు దోచుకుని ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటే కేంద్ర ప్రభుత్వ అధికారులు వచ్చి పట్టుకుంటే 16 నెలలు జైల్లో పెట్టారు ఇద్దరిని. పక్క పక్కన చేపలు పరుచుకుని పండుకున్నారు, ఇచ్చిన సత్తుపేట్లలో భోంచేశారు. ఇవాళ ఆయన వైసీపీ ఎంపీ అభ్యర్థి. మనకి మంచినీళ్ళు ఇచ్చినటువంటి విజయ్ ఈరోజు ప్రభాకర్ రెడ్డి కావాలనా, లేకుంటే క్రిమినల్ కేసుల్లో జైలుకు వెళ్ళి వచ్చిన విజయసాయి రెడ్డి కావాలనా?